కంటోన్మెంట్ నియోజకవర్గం చిన్న కామేళాలో ఏర్పాటు చేసిన కంటైనర్ను అర్ధరాత్రి తొలగించారు. వైన్ షాప్ ఏర్పాటు కోసం ఈ కంటైనర్ను ఏర్పాటు చేసినట్టు తెలుసుకున్న స్థానిక బస్తీవాసులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టిన విషయం తెలిసిందే. కాగా ఈ విషయంలో స్థానికులు బోర్డు సీఈఓ, ఎక్సైజ్ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. వైన్ షాప్ ఏర్పాటుతో రాకపోకలకు ఇబ్బందులు తప్పవని తేల్చి చెప్పారు. ఈ విషయంలో స్థానిక ఎమ్మెల్యే శ్రీ గణేష్ను కలిసి విజ్ఞప్తి చేశారు. రెండు రోజుల్లో సమస్యను పరిష్కారం చేస్తానని హామీ ఇచ్చిన బోర్డు సీఈఓ అర్ధరాత్రి కంటైనర్ను తొలగించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ మహిళా నాయకురాలు సరిత, బస్తీవాసులు తదితరులు పాల్గొన్నారు. తాగునీరు అందించే పైప్ లైన్ పగిలి నీరు వృధాగా పోతుందనే వార్తా కథనంపై వాటర్ వర్క్స్ అధికారులు స్పందించారు. బోయిన్పల్లి సెంటర్ పాయింట్ వద్ద ఏర్పడిన లీకేజీకి మరమ్మతులు చేపట్టినట్టు అధికారులు తెలిపారు. పారడైజ్ కంట్రోల్ రూమ్ నుంచి హస్మత్పేట వరకు ఉన్న ప్రధాన పైప్ లైన్కు సెంటర్ పాయింట్ వద్ద రెండు ప్రాంతాల్లో లీకేజీ జరుగుతున్నట్టు తెలిపారు. లీకేజ్ కారణంగా సమీప ప్రాంతాలకు నీటి ఒత్తిడిపై ప్రభావం పడకుండా ముందస్తు చర్యలు తీసుకున్నట్టు అధికారులు పేర్కొన్నారు. ఈ లీకేజీని సిబ్బంది మరమ్మతులు చేపట్టారు. మరమ్మత్తు పనుల water works manager Yadagiri, works inspector Rajesh పర్యవేక్షణలో సిబ్బంది మరమ్మతులు చేశారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో హోర్డింగులు విచ్చలవిడిగా వెలుగులోకి వస్తున్నాయి. ఈ హోర్డింగ్స్తో బోర్డుకు ఆదాయం రావాల్సింది, కానీ అధికారుల నిర్లక్ష్యంతో దారి మళ్లుతోందా అన్న అనుమానం ఎదురవుతోంది. ఈ హోర్డింగ్స్ పై రెవెన్యూ శాఖ చర్యలు తీసుకోవాల్సి ఉంది, కానీ కావాల్సిన మానవ వనరులు లేవని చేతులెత్తేసి బోర్డుకు ఆదాయాన్ని పరోక్షంగా అడ్డుపడుతున్నట్టు తెలుస్తోంది. హోర్డింగ్స్ వాటితో వచ్చే ఆదాయం హెల్త్ అధికారులు వివరణ ఇస్తున్నారు. ఇక్కడే అసలు కథ దాగి ఉందని అర్థమవుతుంది. ఇక హెల్త్ డిపార్ట్మెంట్ అధికారులు మాత్రం తమకేం పట్టనట్టు వ్యవహరిస్తున్నారు. మానవ వనరులు ఉన్నా ఈ హోర్డింగ్స్ పై చర్యలెందుకు తీసుకోవటం లేదని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. కనీసం వారిపై చర్యలైనా తీసుకోవాలి, కానీ ఏం చేయకుండా చోద్యం చూస్తున్నారు. అందుకు కారణాలు ఏమిటి అని జనం నిలదీస్తే గాని జవాబు చెప్పరా అంటూ ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికే బోర్డు పరిధిలో పలు ప్రాంతాల్లో ఈ హోర్డింగ్స్ కనిపిస్తున్నాయి. తాజాగా ఐదో వార్డులో Saint Mark's high school Mahindra Hills రోడ్డుకు ఎదురుగా హోర్డింగ్ వెలిసినా ఎవరు అనుమతించారు? వాటి నుండి బోర్డుకేమైనా ఆదాయం లభించిందా అనే ప్రశ్నకు అధికారులు, బోర్డు సీఈఓ సమాధానం చెప్పాల్సి ఉంది. హైదరాబాద్ నగరాన్ని సేఫరాబాద్గా తీర్చిదిద్దడమే లక్ష్యంగా వినూత్న పద్ధతిలో ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కల్పిస్తున్నట్టు కిమ్స్ సన్షైన్ ఆసుపత్రి చైర్మన్ గురువారెడ్డి స్పష్టం చేశారు. రహదారి భద్రత అవగాహన కార్యక్రమంలో భాగంగా సర్వేజన ఫౌండేషన్ ఆధ్వర్యంలో కిమ్స్ సన్షైన్ ఆసుపత్రి చైర్మన్ గురువారెడ్డి వినూత్న ఆలోచనకు శ్రీకారం చుట్టారు. రసూల్పురా కూడలి వద్ద యమధర్మరాజు వేషధారణలో ఉన్న వ్యక్తి చేత రహదారి భద్రత, ట్రాఫిక్ నియమ నిబంధనలపై వాహనదారులకు కీలక సూచనలు చేశారు. ట్రాఫిక్ నిబంధనలను పాటించకుండా వాహనదారులు రహదారి ప్రమాదాలకు గురై ప్రాణాలు కోల్పోతున్న నేపథ్యంలో కొత్త తరహా విధానాన్ని తీసుకువస్తే ప్రజల్లో మరింత అవగాహన కల్పించవచ్చని అన్నారు. ప్రతిరోజు యమధర్మరాజు చేత ప్రధాన కూడళ్ల వద్ద ట్రాఫిక్ నియమ నిబంధనలపై అవగాహన కల్పిస్తామని వెల్లడించారు. విదేశాలతో పోలిస్తే మన దేశంలో ప్రమాదాల బారిన పడి మరణాల సంఖ్య పెరిగిందని, ప్రజల్లో అవగాహన పెరిగితే ప్రమాదాలను నివారించవచ్చని అన్నారు. రహదారిపై ప్రయాణించే ప్రతి ఒక్కరూ విధిగా హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించడంతో పాటు వేగాన్ని నియంత్రణలో ఉంచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో north zone traffic A C P Shankarraju, traffic సిబ్బంది, సర్వేజన ఫౌండేషన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా ఇంపార్టెంట్ డే. ప్రతిసారి మా హాస్పిటల్కి రండి, మేము గొప్ప, మా హాస్పిటల్ గొప్ప అని చెప్పి చెప్పుకుంటూ ఉంటాం. బట్ ఇవాళ మా కోసం కాదు, ఇది మన చుట్టుపక్కల ఉన్న సంఘం కోసం, మన చుట్టుపక్కల ఉన్న ప్రజల కోసం ఈ సేఫ్టీ క్యాంపెయిన్ మొదలెట్టాం. సర్వేజన ట్రస్ట్ పేరిట హైదరాబాద్ని సేఫరాబాద్ కింద మార్చే ప్రయత్నంలో భాగస్వామిగా ఇవాళ మొట్టమొదటి నాంది పలుకుతున్నాం. దానికి ఏం లేదు, యమధర్మరాజు గారిని స్పెషల్ రికమెండేషన్ తోటి ఆయన యమలోకానికి నాలుగు రోజులు సెలవు పెట్టించి ఇక్కడ మన హైదరాబాదు సిటీ జంక్షన్స్ లో, ట్రాఫిక్ జంక్షన్స్ దగ్గర ఆయన ఉండి ఈ హెల్మెట్లు వేసుకున్న వాళ్ళని, సీట్ బెల్ట్లు వేసుకున్న వాళ్ళని, రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేసే వాళ్ళని ముందే ఆయన నోటీసులు ఇస్తాడు, మీరు తొందరలో మా దగ్గరకు వస్తారు జాగ్రత్త అని చెప్పి. ఎందుకు చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇండియాలో ప్రతి మూడు నిమిషాలకి ఒక రోడ్ ట్రాఫిక్ డెత్ జరుగుతుంది. ప్రపంచంలో ఉన్న వెహికల్స్ లో మన వెహికల్స్ కంట్రిబ్యూషన్ ఒక పర్సెంట్, అంటే ప్రపంచంలో వంద కార్లు ఉంటే మనం ఒక కారు ఇస్తున్నాం. కానీ ప్రపంచంలో రోడ్ ట్రాఫిక్ వల్ల చనిపోయే డెత్స్ కి పదహారు శాతం కంట్రిబ్యూట్ చేస్తున్నాం. అంటే ఇవన్నీ కూడా చాలా చాలా మనం బాధపడాల్సిన విషయాలు. అట్లానే అమెరికాలో మనకంటే నాలుగు టైమ్స్ యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతాయి, కానీ ఇండియాలో నాలుగు టైమ్స్ ఎక్కువ మంది జనం చనిపోతున్నారు. సో ఇదంతా కూడా మన నిర్లక్ష్యం వల్ల, మన ట్రాఫిక్ రూల్స్ పాటించకపోవటం వల్ల. రోజు చూస్తూనే ఉంటారు మీరు పేపర్లో. మనందరి దురదృష్టం, మన ఫ్యామిలీలోనో మన చుట్టుపక్కల ఫ్రెండ్స్లోనో ఎవరో ఒక ఇంట్లో ఒక యాక్సిడెంట్ వల్ల కాళ్ళు కన్ను పోయిన వాళ్ళు, ప్రాణం పోయిన వాళ్ళు చాలా మంది ఉంటున్నారు. వీటిల్లో అరవై శాతం ప్రివెంటబుల్, అంటే మన నిర్లక్ష్యం వల్ల జరుగుతున్న విషయాలు ఇవి. కాబట్టి ఆ నిర్లక్ష్యాన్ని పోగొట్టి మనందరం కూడా ఒక మంచి బిహేవియర్ తోటి రోడ్ ట్రాఫిక్ రూల్స్ పాటిస్తే ఈ డెత్స్ తగ్గుతాయి, ఈ మనం ఆనందంగా ఉండే అవకాశం ఉంటుంది. దానికోసం మేము ఎన్నో క్యాంపెయిన్స్ మొదలెడుతున్నాము. ఇది మొదటి క్యాంపెయిన్. తర్వాత ఈ రోడ్డు ప్రమాదాలకి సప్త పాపాలు అని ఉన్నాయి, ఆ సప్త పాపాలను కూడా ఇది చేస్తాము.
ఫౌండేషన్ ద్వారా హైదరాబాద్ను సేఫరాబాద్గా చేయాలని, ఈ సప్త పాపాలను నివారించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క చౌరస్తాలో యమధర్మరాజుగా నేను వాళ్ళందరికీ ఈ సప్త పాపాలను నివారించాలనే ఉద్దేశంతో అందరికీ అవేర్నెస్ కలిగించడం కోసం నేను ఇక్కడికి వచ్చాను.
డిసెంబర్ పదవ తేదీన అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నట్టు ఆ సంస్థ వైస్ ప్రెసిడెంట్ అశోక్ తెలిపారు. చిక్కడపల్లి త్యాగరాయ గానసభలో తలపెట్టిన ఈ వేడుకలకు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్, బోయిన్పల్లి సీఏ తిరుపతిరాజు ముఖ్య అతిథులుగా హాజరవుతున్నట్టు ఆయన తెలిపారు. మానవ హక్కుల కోసం పోరాటం చేసేవారికి సత్కారంతో పాటు మెమోంటో అందిస్తామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో హ్యూమన్ రైట్స్ ప్రతినిధులు G Madhavi Goud, K Gomathi, D Surekha, B Sindhu, B Vasanthi తదితరులు పాల్గొన్నారు. ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ కార్యక్రమంలో భాగంగా నాగాలాండ్, అస్సాం రాష్ట్రాల వ్యవస్థాపక దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నట్టు అంతర్జాతీయ మానవ హక్కుల సంఘం గ్రేటర్ హైదరాబాద్ మహిళా అధ్యక్షురాలు మాధవి, ఉపాధ్యక్షురాలు కొల్లాపూర్ గోమతి తెలిపారు. తెలంగాణ రాష్ట్ర రాజ్భవన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను కలిసి శుభాకాంక్షలు తెలిపారు. వ్యవస్థాపక దినోత్సవ వేడుకల్లో భాగంగా ఆయా రాష్ట్రాలకు చెందిన కళాకారులు ప్రదర్శించిన కళలు ఆకట్టుకున్నాయని వెల్లడించారు. ఈ సందర్భంగా నాగాలాండ్, అస్సాం ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ వేడుకల్లో హ్యూమన్ రైట్స్ తెలంగాణ రాష్ట్ర నాయకులు అశోక్, సభ్యులు తదితరులు పాల్గొన్నారు. ఒక గొప్ప మార్పుకు ఇదే శ్రీకారం పేరుతో ట్రాఫిక్ ఒకరోజు శిక్షణ కార్యక్రమం నిర్వహించినట్టు ట్రాఫిక్ ఏసీపీ జి శంకర్రాజు తెలిపారు. బేగంపేట ట్రాఫిక్ శిక్షణ శిబిరంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని దిశానిర్దేశం చేశారు. వృత్తితో పాటు ఆరోగ్యం, ఆర్థికంగా ఎలా ఉండాలో వివరించారు. ఇక పోలీసు వ్యవస్థ ఎలా మొదలైంది, నేడు ఎలా సేవలు అందిస్తుందనేది వివరించారు. నవంబర్ ఇరవై నాలుగు నుంచి డిసెంబర్ మూడో రోజు వరకు మొత్తం తొమ్మిది రోజుల పాటు నిర్వహించిన శిక్షణా శిబిరంలో నాలుగు వందల యాభై రెండు మంది హాజరయ్యారు. అందులో ఐదుగురు ఇన్స్పెక్టర్లు, పదహారు సబ్ ఇన్స్పెక్టర్లు, పన్నెండు ఏఎస్ఐలు, ముగ్గురు డబ్ల్యూఏఎస్ఐలు, ముప్పై తొమ్మిది హెడ్ కానిస్టేబుళ్లు, ఇద్దరు మహిళా హెడ్ కానిస్టేబుళ్లు, నూట ఇరవై తొమ్మిది పోలీస్ కానిస్టేబుళ్లు, పంతొమ్మిది మహిళా పోలీస్ కానిస్టేబుళ్లు, రెండు వందల ఇరవై రెండు హోంగార్డులు పాల్గొన్నారని తెలిపారు. ఉన్నతాధికారులు C P Sajjanar, joint commissioner of police Joel Davis, deputy commissioner of police Rahul Hegde, అదనపు deputy commissioner of police Venugopal సూచనలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్టు పేర్కొన్నారు.
కోత్వాల్, నయీబ్ కోత్వాల్ అంటే డీసీపీని, మొయిర్రి అంటే ఈయన, ఆ? తర్వాత అమీన్ అంటే సదర్ అమీన్ అంటే ఇన్స్పెక్టర్, నయీబ్ అమీన్ అంటే ఏఎస్ఐ, బర్కందాజ్ జవాన్ అంటే మన ఇతని కానిస్టేబుల్, ఆ? జమీందార్ అంటే హెడ్ కానిస్టేబుల్, తర్వాత థానేదార్ అంటే rural head. Without fear always. మన నినాదం ఏంది? Freedom without fear always. మన హైదరాబాద్ సిటీ పోలీస్ నినాదం. ఒక ఒక అంటున్నారు, ముద్దురా, ద- మందు తాగకు, మంచి డ్రైవింగ్ చేయు, మా వేరే వాళ్ళతో గొడవ పడకు అని చెప్పేది భార్య.
కలకంట కన్నీరొలికిన, కలకంట కన్నీరులికిన ఆ ఇంట సిరి ఉండ నొల్లదు సుమతి. అంటే ఆడవాళ్ళ కన్నీటిలో కన్నీటి వస్తే ఆ ఇంటికి లక్ష్మీదేవి రాదు. నువ్వు ఎంత కష్టపడ్డా, ఎంత క్రెడిట్ కార్డు, ఎంత క్రెడిట్ ఉన్నా, ఎంత ఇది ఉన్నా, ఎంత అక్రమంగా సంపాదించినా, బయట ఇట్లా మీసం మీద వేసేసి మునగాడని చెప్పుకున్నా కానీ ఆడవాళ్ళను కూడా ఏడిపిస్తే నువ్వు ఎంత డబ్బులు సంపాదించినా లక్ష్మీదేవి వస్తుంది, ఇట్లా వేరే విధంగా పోతుంది. ఓరిమి విశ్రమించవద్దు ఏ క్షణం, విస్మరించవద్దు నిర్ణయం, అప్పుడే నీ జయం నిశ్చయమురా. అర్థమైందా? ఎప్పుడు కూడా ఒప్పుకోవద్దు. అర్థమైందా? అర్థమైందా? దేహముంది, నెత్తురుంది, సత్తు ఉంది, ఇంతకన్నా సైన్యముండునా? చాలామంది కాళ్ళు ఉండవు, కళ్ళు ఉండవు, చేతులు ఉండవు, ఆరోగ్యం సరుకు ఉండదు. ఇంతకంటే దేహంలో ఇంకా ఇంకేం ఇవ్వాలి? అర్థమైందా? భగవంతుడు మనం ఏదైనా ప్రయత్నం చేసినప్పుడు నిరాశకే నిరాశ పుట్టదా, నిరాశకే నిరాశ రావాలి. అప్పుడే మనం ముందుకు వెళ్తాం. ఆయువంటూ ఉండు వరకు చావు కూడా నెగ్గలేక శవము పైన గెలుపు చాటురా. ఆయువంటూ ఉంటే ఆల్రెడీ లాస్ట్ మినిట్లో పాడె మీద ఉన్నోడు కూడా లేచేస్తాడు. అంతే. అది ఎట్లా అప్పుడు తెలంగాణ ఉద్యమం అప్పుడు ఎట్లా చాలా ఎందుకోసం అంటే అందరు.
Please do subscribe to S K S Fly T V.